నమస్తే అండి, మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి విజయవాడ వెస్ట్ బైపాస్. మనం ఉన్న ఈ లొకేషను చిన్నకాకాని దగ్గరలో అయితే ఉన్నాము. అది గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీను. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ వచ్చేసరికి మనకి రెండు నుంచి మూడు నెలల్లో ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. క్యాపిటల్ యాక్సెస్ రోడ్స్ కోసం ఇప్పుడు వర్క్ పెండింగ్లో ఉంది. ఈ వెస్ట్ బైపాస్ యూస్ చేసుకొని మనం డైరెక్ట్ అమరావతి క్యాపిటల్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అలానే వైజాగ్ అండ్ హైదరాబాద్ గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఈ వెస్ట్ బైపాస్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి. విజయవాడ ట్రాఫిక్ని మనం తప్పించుకొని హైదరాబాద్ రూట్ అండ్ వైజాగ్ రూట్కి అయితే వెళ్ళిపోవచ్చు. గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా అలానే ట్రాఫిక్ లేకుండా ఈ వెస్ట్ బైపాస్లోంచి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఈ జంక్షన్ పాయింట్ దగ్గర Amaravati capital inner ring road and west bypass అలానే ఎన్హెచ్ సిక్స్టీన్ కలిసి ఒక పెద్ద జంక్షన్ పాయింట్ అయితే తయారవుతుంది ఇక్కడ. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్కి రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో కాజా నంబూర్ ఏరియాలో మనకి సిఆర్డీ అప్రూవల్తో గేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ ప్రైజెస్ వచ్చేసరికి గజం ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు అయితే ఉంది. ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. Ready to construction. సైట్లో డెవలప్మెంట్స్ వచ్చేసరికి forty feet C C roads, underground drainage, electricity, overhead water tank, children's play area and surrounding boundary wall arch with gate. With all డెవలప్మెంట్స్తో మనకి సిఆర్డీ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ సదుపాయంతో మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా. అలానే క్యాపిటల్కి మంగళగిరి IT హబ్కి చాలా నియరెస్ట్గా అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you.